భగవద్గీత అధ్యాయం 2 17వ శ్లోకం. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. శ్లోకంలో ఉన్న పదాల అర్థం చూద్దాం. అవినాశి నాశనము లేనిది, తత్ అది, విద్ధి తెలుసుకోవాలి, ఏన ఏది, సర్వం శరీరమంతా, తతం వ్యాపించి ఉంది, అవ్యయస్య నాశనము లేనటువంటి, కశ్చిత్ ఎవ్వరు, వినాశం నాశనము, కర్తుం చేయడానికి, న అర్హతి సమర్థుడు కారు. భావం: శ్రీకృష్ణుడు పలికెను, శరీరమంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపులేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ అవినాశి అయిన ఆత్మను ఎవ్వడూ నశింపచేయ సమర్థుడు కాడు. మన శరీరమంతా వ్యాపించి ఉన్న ఆత్మకి నాశనం లేదు. అలాంటి చావులేని ఆత్మని నాశనం చేయడానికి ఎవ్వరూ కూడా సమర్థులు కారు. అంటే ఆత్మని నాశనం చేయడానికి ఎవ్వరికీ అర్హత ఉండదు, అంత సామర్థ్యం ఉండదు.